తెలంగాణ వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ను వనస్థలిపురంలో నిర్వహించారు. ఈ మీటింగ్లో నూతన అధ్యక్షులుగా మూకిరి శృతిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షురాలు శృతి మాట్లాడుతూ, ప్రతిభ కలిగిన వెయిట్ లిఫ్టర్లను ప్రోత్సహిస్తామని, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ వెయిట్ లిఫ్టింగ్ గేమ్స్ పైన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. టీడబ్ల్యూఏ ఆదర్శనీయంగా ముందుకు నడిపి గ్రామీణ స్థాయి యువతీ యువకులను కూడా వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయనున్నట్లు శృతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ వెంకటరమణ, ట్రెజరర్ సైదులు తదితరులు పాల్గొన్నారు.
వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ కొత్త టీమ్ అసోసియేషన్లో president, vice president, joint secretaries, treasurer, E C members అందరూ కూడా మేమందరం ఎలక్షన్ ద్వారా ఎన్నుకోబడి ఈరోజు ఎలక్షన్స్ అయిపోయాయి. ఫెడరేషన్ వారు పంపించిన అబ్జర్వర్ మరియు తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ నుండి వచ్చిన అబ్జర్వర్ మరి స్టేట్ ఆ, ఆ, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఇక్కడ నియమింపబడ్డారు. వాళ్ళందరి సమక్షంలో ఈ ఎలక్షన్ జరిగింది. ఈరోజు డిక్లేర్ చేశారు. నేను ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాను. ఇదంతా నా టీము. మేమందరం కూడా మా ఉద్దేశం ఏంటంటే ఇప్పటి నుండైనా కరెక్ట్గా పిల్లలకి ప్రాపర్గా ట్రైనింగ్ అవన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా మరియు ఎంతోమంది క్రీడాకారులను జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయికి వెయిట్ లిఫ్టింగ్లో తీసుకెళ్లాలన్నదే మా అందరి ఆకాంక్ష. ఇక్కడ ఏది కూడా రాజకీయం కానీ వేరే వేరే ఎటువంటి అవుట్ సైడ్ ఎలా చెప్పాలంటే ఇప్పటికీ చాలాసార్లు వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ మీద చాలా రకమైన ఆ, ఇబ్బందులు ఎదుర్కొన్నారు స్టేట్లో. అందుకే ఫెడరేషన్ పాత అసోసియేషన్ డిజాల్వ్ చేసి ఎలక్షన్స్ కండక్ట్ చేసి కొత్త అసోసియేషన్ ఎన్నుకోబడ్డారు. మా ఎయిమ్, మా యాంబిషన్, మా you know moral of this total whatever మా టీం ఏంటంటే we are only dealing with enhancement in sport and to bring the best of the best sports weightlifters from Telangana. At least at least జిల్లా నుండి ఒకరో ఇద్దరో అన్న ఒలింపిక్స్కి వెళ్ళాలి, అదే నా ఎయిమ్. తెలంగాణలో వెయిట్ లిఫ్టింగ్ చాలా ప్రతిభావంతులు ఉన్నారు ఇక్కడ. కాకపోతే వాళ్ళకి సరైన గైడెన్స్ లేదు. అసోసియేషన్ ఇంతవరకు ఉన్న అవకతవకల వల్ల కొంతమంది క్రీడాకారులు అక్కడక్కడే ఆగిపోతున్నారు. మేము ఇప్పటి నుంచి అయినా కొత్తగా బైలాస్ కూడా కొత్త బైలాస్ వచ్చాయి. దాని ప్రకారంగా మేమందరం కూడా కష్టపడి ఎంతోమంది క్రీడాకారులను తే- తయారు చేయడం అనేదే మా యొక్క ఆకాంక్ష, అభిప్రాయం, మా ధ్యేయం.
ధ్యేయం.
Thank you for coming. Thank you so much for all the press who has.
Telangana weight lifting association యొక్క కొత్త బాడీ ఎన్నుకోబడింది. చాలా డీటెయిల్డ్గా మా ప్రెసిడెంట్ గారు మీకు చెప్పారు.
మనము మా మా యొక్క అజెండా అనా లేదంటే మా ధ్యేయము, ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి రూరల్లో చాలామంది లిఫ్టర్స్ ఉన్నారు, కానీ అసోసియేషన్ వాళ్ళకి అందుబాటులో లేకుండే. But now we want go to the rurals. మేము వెళ్ళాలనుకుంటున్నాం. Association will go to the districts, we will go to the rural, remote and the remote of the village of Telangana, identify the talent and upbring. ప్రతి డిస్ట్రిక్ట్లో మా అసోసియేషన్ ఉంది. ఆ అసోసియేషన్ వాళ్ళకి మెయిన్ తెలంగాణ మెయిన్ అసోసియేషన్ నుంచి ఎ- ఎటువంటి సహకారం కావాలన్నా ఇస్తూ, అలాగే ఢిల్లీలో ఉన్న ఇండియన్ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్ వాళ్ళ దగ్గర నుంచి సూచన తీసుకొని వీళ్ళని వాళ్ళక్కడ మనము పెంపు వాళ్ళ వీళ్ళ పేర్లను అక్కడికి పంపిస్తూ, పోస్ట్ చేస్తూ, నేషనల్స్, ఇంటర్నేషనల్స్, ఒలింపిక్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఖేలో ఇండియా అనేసి, ఏషియన్ ఏషియన్ గేమ్స్ అనేసి, అన్నిట్లో తెలంగాణ నంబర్ వన్గా నిలబడాలి భారతదేశంలో. అంటే మన వెయిట్ లిఫ్టింగ్లో భారతదేశంలోనే తెలంగాణ నుంచి మంచి పిల్లలు వస్తున్నారు, మంచి లిఫ్టర్స్ వస్తున్నారు అని ఈ విధంగా తీసుకురావాలనేది మా ధ్యేయం. మీ మీడియా వాళ్ళు కూడా చాలా దీనికి సహకరించాలి, సహకరిస్తారని ఎక్స్పెక్ట్.